మనలో అందరికీ అన్నం తినడం తెలుసు, కానీ అన్నం ఎలా తినాలనేది మనకు నేర్పించే వాళ్ళు లేకనా మనం నేర్చుకోకనా అనేది ఒక చిన్న డౌట్ నాకు. కానీ అన్నం ఎలా తినాలి, ఎలా తింటే మంచిది, ఎలా తినకపోవడం అంటూ మంచిది అనే ఒక విషయాన్ని మా ఈ చిన్న వీడియో ద్వారా మేము ప్రజెంట్ చేస్తున్నాము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. And మీరే కాకుండా ఎంతోమంది మారుతారనే ఒక చిన్న కోరికతో ఈ వీడియో.
సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్త్యాం చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణా మాతా కీ.
శుచి శుభ్రతతో వంట చేయడం ముఖ్యం.
వండిన వంటను దేవుడికి నివేదించిన తర్వాత మనం భోజనం చేయాలి.
కింద కూర్చొనే భోజనం చేయాలి ప్రతినిత్యం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
పద పదార్థాన్ని వృధా చేయకూడదు.
అవసరం ఉన్నంతవరకే వడ్డించుకోవాలి, వేస్ట్ చేయొద్దు.
ఇస్తరాకులలోనే భోజనం చేయాలి.
మౌనంగా భోజనం చేయాలి.
అన్నం తిన్న అరగంట వరకు నీళ్లు తాగకూడదు.
బంతి భోజనాలు చేసినప్పుడు అందరము అయిన తర్వాతనే లేవాలి.
ఈరోజు మా ఇంట్లో కిట్టి, అన్నీ నేనే చేశాను. బయట ఫుడ్డును అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
కిట్టి అంటేనే వెళ్తారు, మాట్లాడతారు, ముచ్చట్లు పెడతారు, డాన్సులు వేస్తారనే విషయమే చాలామందికి తెలుసు. కానీ ఇలా పనికొచ్చే విషయాలు కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మాలాగా. చెయ్యని వాళ్ళని తప్పు పట్టడం అంటూ ఏమీ లేదు. ఈ వీడియో ద్వారా ఇలా అలవాటు చేసుకుంటే చాలా మంచిది. సనాతన ధర్మం కూడా మనం పాటించిన వాళ్ళం అవుతామనేది మా ఒక చిన్న విన్నపము. ఇంట్లో ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మన హెల్త్ కాపాడుకోవడం అంటూ మన చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడూ ఇష్టం ఉండదు, కాకపోతే ఎక్కువ ప్రిఫరెన్స్ మాత్రం ఇంట్లోనే ఇవ్వండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.